ఫ్రీ సీటా డొనేషన్ ఫ్రీ సీటే కదా డొనేషన్ అంతా మేము ఇస్తానమా లేదా డబ్బులు ఫ్రీ సీట్ కడుతూ జేబీడి వస్తుంది లేదా జేబీడి వస్తుంది కదా మళ్ళీ మా అప్పకి ఎప్పుడు జేబీడి ఇది లేదన్న ఫీజు నేనే కడుతున్నా అంటే ఈ పాప ఇంకో పాప ఎందుకు కొంచెం అదే తల్లి ఉంటుంది కదా నీకేనా నీ కూతురేనా తెలుసు కాన్ఫిగరేషన్ ఏదో ఎక్కువ కాన్ఫిగరేషన్ కావాలని చెప్పినామంటే తల్లి కాన్ఫిగరేషన్ ఎక్కువ కావాలని చెప్పింది కదా పాప నీ కూతురేనా అతను బాగా మొదటి వచ్చు ఓకేనా అతను మొహం ఇంజనీరింగ్ సెకండ్ ఇయరా ఏ గ్రూప్ సిఎస్సినా గుడ్ గుడ్ ఏది అప్డేట్ ఉంది ఇప్పుడు మైక్రోసాఫ్తో బిల్ట్ ఏది ఇచ్చినారు లెవెన్కి వచ్చిందా ఛార్జ్ పెట్టినావా బానే ఉంది అన్నమా అన్నమాచ ఏదో డీమ్ యూనివర్సిటీ చేసినట్టున్నారు కదా ఎంత ఇచ్చిన పాస్పోర్డ్ కుట్ నేనా బాగా చదువుకోవాలా ఏం చేస్తానా మగమేనా పెయింటింగ్ వెళ్ళిపోతున్నావా ఎంతమంది పిల్లలు

Please subscribe dot news